హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి సండే. సండే వచ్చేసి బోటి బోటి వండుతున్నాను అనమాట. బోటి గోంగూర నెల్లికూర. నెల్లికూర గురించి లాస్ట్లో ఒక వీడియో పెట్టాను చూడండి, చిన్న క్లిప్పు. నెల్లికూర అనేది ఎలా ఉంటుందో తెలియని వాళ్ళ గురించి అండి, తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు. నెల్లికూర అనేది ఎలా ఉంటుందో ఒక ఆ చెట్టుని నేను వీడియో తీసి పెట్టాను, లాస్ట్లో ఉంది చూడండి. ఈరోజు వచ్చేసి నెల్లి నెల్లికూర, గోంగూర అండ్ బోటి. చాలా అంటే చాలా ఇష్టం అండి నాకైతే నెల్ బోటి కర్రీ అంటే విత్ గోంగూర కాంబినేషన్, నెల్లికూర కాంబినేషన్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. బోటి వచ్చేసి మా నాన్నగారు తీసుకొచ్చారనమాట. చాలా అంటే చాలా టైం పట్టింది. బోటీని క్లీన్ చేసుకోవాలంటే చాలా అంటే చాలా పేషెన్సీ ఉండాలన్నమాట. అన్నిసార్లు మా నాన్నగారు క్లీన్ చేసి అంత నీట్గా తెల్లారగట్ల వేసి క్లీన్ చేసి ఇస్తే మళ్ళీ తిరిగి నేను క్లీన్ చేసుకున్నాను అనమాట. టూ త్రీ టైమ్స్. అంటే నాకు కంటికి నచ్చితేనే కడుపుకు నచ్చుతుంది అన్నట్టు నేను ఎవరైనా క్లీన్ చేసి ఇస్తే మళ్ళీ దాన్ని నేను క్లీన్ చేసుకుంటాను అనమాట. ఓసిడి అనమాట నాకు. సో చాలాసార్లు క్లీన్ చేసుకున్నాం. సో తినటానికి లేనప్పుడు చూపించుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అందుకే నేను తింటాను కాబట్టి నేను హ్యాపీగా చూపిస్తున్నాను. దానికైతే నాకేమీ సిగ్గుపడాల్సిన అవసరం లేదు. నాకు బోటి అంటే ఇష్టం, అందరూ తింటారు. సో పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కూడా అందరూ హ్యాపీగా తింటారు అనమాట. అంతమంది మీద ఎలా క్లీన్ చేస్తున్నారా అనిపిస్తుంది నాకు బోటీని. సో అంతమంది జనం, వేలు వేలు జనం వస్తారు. అలా బోటి గోంగూర కర్రీ చేస్తారు, ఎన్నిసార్లు క్లీన్ చేస్తున్నారు, వాళ్ళకి ఎంత ఓపిక ఉంటుంది అనిపిస్తుంది. ఇంట్లో కొంచెం బోటీని క్లీన్ చేసుకోవడానికి మనకు ప్రాణం మీదకి వస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా నాన్నగారు చాలాసార్లు మంచిగా తెల్లగా క్లీన్ చేసి ఇచ్చారనమాట. సో దాని తర్వాత మళ్ళీ దాన్ని ఒక టూ త్రీ టైమ్స్ మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను అనమాట. తెల్లగా అంటే తెల్లగా క్లీన్ చేశాను. తర్వాత వచ్చేసి బోటీని ఉప్పు పసుపు వేసి మంచిగా ఉడికించాను అనమాట. బోటీని మాత్రం చాలాసేపు ఉడికించుకోవాలండి. ఏదో సన్నగా ఉంది చిన్న ముక్కలే కదా అనుకోవద్దు. ఏ కొంచెం ఉడకకపోయినా పిల్లల కడుపులో నొప్పి వచ్చేసి మోషన్స్ అవుతాయి. ఎవరైనా వెయిట్ లాస్ ఉన్నవాళ్ళు మంచిగా చక్కగా బోటీ కర్రీ వీక్లీ వన్స్ తింటే మంచిగా వెయిట్ గెయిన్ అవుతారు. ఎందుకు అనుకోవచ్చు, దాంట్లో వచ్చేసి ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, కొవ్వు పదార్థం అనేది బోటీలో ఎక్కువ ఉంటుంది కాబట్టి త్వరగా వెయిట్ గెయిన్ అనేది అవుతారనమాట. మరి సన్నగా పేలుగా రక్తం లేని వాళ్ళు ఇలా బోటీ కర్రీస్ మంచిగా పెడితే వాళ్ళకి రక్తము పెరుగుద్ది ఆటోమేటిక్గా, ప్లస్ మంచిగా లావు అవుతారనమాట, వెయిట్ గెయిన్ అవుతారు. సో ఎవరైనా మీ పిల్లలు కానీ సన్నగా ఉంటే మాత్రం బోటి మంచిగా వీక్లీ వన్స్ పెట్టండి, అలవాటు చేయండి. మనకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తేనే కదా మన పేరెంట్స్ ఇలాగా తినటం స్టార్ట్ చేసాం. అంతేగాని ఎవ్వరికీ తెలియదు కదా, మన పేరెంట్స్ మాకు అలవాటు చేశారు, మేము తింటున్నాం అనమాట. సో అలాగనమాట. మీరు కూడా మీ పిల్లలకి మంచిగా అలవాటు చేయండి, తింటారు. చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్, మంచిది. ఫ్యాట్ కంటెంట్ ఉండటం వల్ల కూడా మన బాడీకి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. మన బాడీలో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల కూడా చిటికి మాటికి వచ్చే వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. అంత హెల్దీ ఫుడ్ అనమాట. ఇక్కడ వచ్చేసి పచ్చి మసాలా అనమాట. నేను ఎప్పటికప్పుడే పొళ్ళు పెట్టుకోనండి ఎప్పటిదప్పుడే. మా అమ్మగారు వాళ్ళు ఇలాగే చేస్తారు, మేము కూడా అలాగే చేస్తాము. అల్లం, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఆల్ గరం మసాలా దినుసులు అన్నమాట. మొత్తం హోల్ గరం మసాలా దినుసులు అంటాం కదా, అవన్నీ కలిపి పేస్ట్ పట్టుకొని నేను ఎట్లాగా కర్రీ ప్రిపేర్ చేస్తాను అనమాట. ఎవ్రీ టైం ఎప్పటికప్పుడే ఫ్రెష్గా పట్టుకుంటాం. ఇలా ఫ్రెష్గా పట్టుకోవడం వల్ల కూడా కర్రీకి మంచిగా టేస్ట్ వస్తుంది. అప్పటికప్పుడు పట్టుకున్న పేస్ట్ వల్ల కూడా మన కూరకి మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట. మీకు ఒక విషయం చెప్పాలండి, ఇక్కడ ఎప్పుడు తీసిన వీడియో అప్పుడు పెడదామంటే అస్సలు కుదరట్లేదు నాకు. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇద్దామంటే పక్కన ఎవరైనా గుడ్లు ఉత్తా ఉంటారు, లేదా పక్కన పిల్లలు అరుస్తూ ఉంటారు, లేదా పక్కన ఎవరో ఉప్పు అమ్మ ఉప్పు అనుకుంటే వెళ్తాడు, లేదా ఎవడో ఒకటి ఏదో ఒకటి సౌండ్లు చేస్తారు, ఎవరో ఒకరు ఏదో ఒకటి సౌండ్స్. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఆ వాయి ఆ పక్కన వాళ్ళు మాట్లాడేది అంతా ఇందులోకి వినపడుతుంది తప్ప నేను ఇచ్చే వాయిస్ మాత్రం ఇందులోకి వెళ్ళట్లేదు. అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం లేట్ అయ్యి నేను వీడియోస్ని త్వర త్వరగా అప్లోడ్ చేయలేకపోతున్నానండి. అన్ని సౌండ్స్ అనమాట మా ఇంటి చుట్టుపక్కల. సో పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, లేదా ఎవరన్నా ఒకరు ఉతికిన తర్వాత ఇంకొకరు ఉతుకుతారు బట్టలు, ఆ బట్టల సౌండ్సే వస్తూ ఉంటాయి ఇందులో డమా డమా బాత్తు. సో దానివల్ల అనమాట నాకు నవ్వు వస్తుంది, అట్టాగే కోపం కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే టైంకి వీడియో అప్లోడ్ చేసుకోలేకపోతున్నాను, లేట్ అయిపోతుంది అని చెప్పేసి. సో నీట్గా అంటే నీట్గా మంచిగా ఉడికించుకోవాలి బోటీని, చాలాసేపు ఉడికించుకోవాలి, బాగుంటుంది అనమాట. టేస్ట్కి టేస్ట్ వస్తుంది, హెల్త్కి హెల్తీ కూడా అనమాట. ఈరోజు వచ్చేసి ఒక చిన్న మాట మాట్లాడుకుందామే, నువ్వే ఎందుకు చులకనవుతున్నావు అనే టాపిక్ ఒక చిన్న మాట మాట్లాడుకుందాం అన్నమాట. నలుగురు ఉండంగా ఒక్కడనే చులకన చేసి మాట్లాడతారు. వాళ్ళు ఒకటి రెండు అనే నెంబర్ల ద్వారా మాట్లాడుకుందామే. ఇప్పుడు ఒకటో నెంబర్ని చులకన అనుకుందాం, రెండో నెంబర్ గట్టిగా ఉంటాడు. ఒకటో నెంబర్ని ఎన్ని రెండు నెంబర్లుగా మాట్లాడుకుందాం అనమాట. ఒకటి రెండు. ఒకటోడు వచ్చి ఏమంటారంటే ఏమన్నా పడతాడు, రెండోవాడు వచ్చి ఏమన్నా పడ్డు, అట్లాగా మాట్లాడుకుందాం. ఒకటి వచ్చేసేసి ఒకడ ఒకటే నెంబర్ అనేవాడిని ఎప్పుడు చులకన చేస్తారనమాట. తనకు తెలీదు, తను చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు, చాలా ఇన్నోసెంట్, మరి ఎవరేమన్నా తీసుకుంటాడు, పాపం మర్మకర్మ తెలియదు అంటారు కదా, అలా ఉంటారనమాట. అట్లాగా వాళ్ళే ఎందుకు ఎదుటివాడు ఏదో మాట్లాడాలి, ఎవరితోనో ఏదో కన్వే చేయాలి, ఈయన బోటెట్టుకొని అన్నీ మాట్లాడేస్తారు. ఈ ఒకటో నెంబర్ అనేవాడిని బోటు పెట్టుకొని ఎన్ని అనాలో అన్ని అనేస్తారు, ఎన్ని మాట్లాడతారు. ఎందుకురా అలా అన్నామని పక్కన వాళ్ళని అడిగామనుకో, పక్కన వాళ్ళు అడిగారు అనుకోండి, ఏమంటారు తెలుసా, ఆడ పెద్ద ఏం కాదు, రేపు పొద్దున వచ్చి ఆడే సారీ చెప్తాడు అని. ఈడన్నా ఎదుటోడన్నా ఆడే వచ్చి సారీ చెప్తాడు, ఆడన్నా మళ్ళీ ఆడే వచ్చి సారీ చెప్తాడు. అదే చులకనగా తీసుకొని వీళ్ళు తన జోకని చేసేసి ఎలా పడితే అలా మాట్లాడేస్తారు. అది ఇంట్లో వరకైతే ఓకే సరిపోద్దండి, బయట అలా కుదరదు కదా. రేపొద్దున మీ నాన్న అలా రాని పిల్లల ముందు అంటారు, పిల్లలు ఎంత బాధపడతారో తెలుసా, పిల్లలు కొంచెం తెలివిగా ఉంటారు. అప్పుడు ఆ పిల్లలకి ఆ తండ్రి లేదా ఆ తల్లి ఎంత బాధ కలుగుతుంది. అలా అనడం కరెక్ట్ కాదు. ఇప్పుడు రెండో నెంబర్ని చూడండి, ఎవరేమన్నా అంటే ఊరుకుంటాడేమో, ఇచ్చి పడేస్తాడు, ఇచ్చి పడేస్తారు. ప్లస్ అక్కడి నుంచి ఉండరు, వెళ్ళిపోతారు.
ఆ రెండో పర్సన్ అనేవాళ్ళు మనం ఏమన్నా అని చూడండి, గట్టిగా ఇచ్చి పడేస్తారు, ఇచ్చి పడేస్తారు, అక్కడ ఉండరు, లేకపోతే మాట్లాడడం మానేస్తారు. ఒక నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు. ఆ తర్వాత వచ్చి అరే మీరు ఆ రోజు అన్నారు కదరా, ఆ మాట గురించే నేను మాట్లాడలేదు, ఇంకోసారి అలా అనొద్దురా, నాకు నచ్చదు అని డైరెక్ట్గా చెప్పేస్తారు. అలాగే ఈ ఉన్న పర్సన్ కూడా అలాగే ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. ఎందుకు అలా ఉండరు? అస్సలు ఎవరేమన్నా అంటే ఎవరైనా సరే ఏమన్నా అంటే మాత్రం వెంటనే ఇచ్చి పడేసేయండి. ఇచ్చి పడేస్తాం ఒకటి, పగబట్టాలి, గుర్తు పెట్టుకోవాలి, అసలు అక్కడ ఉండొద్దు, ఆ పరిస్థితికి దూరంగా వెళ్ళిపోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళి పళ్ళీకులు ఇచ్చుకుంటా వెళ్ళి మన రెస్పెక్ట్ మనకు లేకుండా చేసేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, వెంటనే రియాక్ట్ అయిపోవడం, సారీ చెప్పడం, అవన్నీ చేసామనుకోండి అదే చులకన. దా అలా బేస్ చేసుకుని ఆడే ఉందిరా, ఆలే అదే ఉందిరా, లేకపోతే ఆడే ఉన్నాడురా, లేకపోతే అదే అలా చులకన చేసేస్తారు. ఇదే చులకన అనమాట. ఎందుకు రియాక్ట్ అవ్వాలి మనం? వెంటనే వెళ్ళి సారీ చెప్పడం, అరే ఏమనుకోవద్దురా అనడం, పళ్ళీకులు ఇచ్చుకుంటూ వెళ్ళడం, అలా ఎందుకు? నీకు నచ్చలేదనుకో గుర్తుపెట్టుకో, బాగా పట్టుకో, ఏమనుకోవద్దు, ఎవరేమనుకోరు. అసలు అనని వాళ్ళు ఎలా ఎవరున్నారు చెప్పండి? చులకన చేస్తే మీరు ఊరుకుంటారా? మీరు ఊరుకోరు కదా. వెంటనే ఎలా ఇస్తున్నారు? అలా ఎదుటోడు ఇస్తే ఎందుకు తీసుకోరు మీరు? అస్సలు ఆ మాట అనకూడదు అంతే. మాట మనల్ని అన్నప్పుడు మొహమే చెప్పాడు దెబ్బేయాలి. ఎవరన్నా అంటే తీసుకోవద్దు, మాట అనిపించుకోకూడదు, పగబట్టేసేయాలి అంతే. మనకు self respect లేని కాడ మనకు self respect లేకపోతే అసలు బ్రతకలేం. self respect అనేది మన మనకు మెయిన్ ఇంపార్టెంట్. మనల్ని మనం ప్రేమించుకోవాలి, ఎదుటాడు ఏమన్నా మాత్రం ఊరుకోవద్దు, వెంటనే గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ముగ్గురున్నా కాడ అన్నాడు, రేపొద్దున పది మంది ఉన్నా కాడ, రేపొద్దే పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఆడ పెద్ద అది అది అట్లా డాష్ డాష్ అని అనేస్తారు డైలాగులు. అవి మనకి అప్పుడు అర్థమవుతుంది, ఇదేంట్రా బాబు ఇలా ఎలా అనేసాడు అని ఇంటికి వచ్చి కుమిలిపోయాకంటే ముగ్గురితో ఉండంగా అన్నాడు అనుకో అదే డైలాగు ఇచ్చిపడే ఆ రోజు. ఈరోజు ఇచ్చి పడేసామనుకో మంచిగా ఏదైతే అది అయింది ముందు ఇచ్చి పడేయాలి. లేదు నీకు నచ్చలేదు అనుకో అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం మానేసేయి, లేకపోతే వాళ్ళతో మాట్లాడడం మానేసేయి, లేకపోతే అసలు వాళ్ళు ఉండే ఏరియాకి ఆ పరిస్థితికి దూరంగా ఉండడం నేర్చుకో. నేర్చుకున్నప్పుడు మాత్రమే మన పరువు నిలబడుతుంది. లేదు మనం పగులికిలిచ్చుకుంటూ వెళ్ళి మాట్లాడి ఏం కాదులే అనుకున్నాం అనుకో, రేపొద్దున బయట వాళ్ళు పెద్ద వ్యక్తులు వస్తారనుకో, విఐపి పర్సన్స్, వాళ్ళ ముందు కూడా మనల్ని జోకర్ని చేసేస్తారు. అలా ఎందుకు ఉండాలి? నీకేమనిపించకపోవచ్చు నువ్వు జోకర్ని అనిపించుకోవడానికి, కానీ మీ పిల్లలు ఎలా ఫీల్ అవుతారు, లేదా నీ భార్య ఎలా ఫీల్ అవుతుంది? ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఒక్కటి మనకు నచ్చని ప్లేస్లో మనల్ని తక్కువ చేసి మాట్లాడే ప్లేస్కి, మనం తక్కువ చేసి మనం చూసే మనుషుల దగ్గరికి, తక్కువ చూ చూపు చూసే వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోవడం చాలా అంటే చాలా మంచిది నా దృష్టికి అయితే, నా మాటకైతే. అసలు నాకు కూడా అనమాట చాలాసార్లు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అయినాయి. ఫస్ట్లో ఏం కాదులే ఏం కాదులే అనుకునేదాన్ని. తర్వాత నాకు అస్సలు ఏమంటారంటే చెప్పరానంత కోపం ఉంటుంది, కానీ నేను బయటికి ఎక్స్ప్రెస్ చేయను. నేనేమన్నా అంటే వాళ్ళు ఫీల్ అవుతారేమోనని నేను ఫీల్ అయ్యేదాన్ని. అలా కాదు, ఫీల్ అవ్వకూడదు. వాడేమనుకోడు, వాడి మనసులో ఏమనుకోడు, హ్యాపీగా పెట్టేసుకుంటాడు. ఇచ్చి అనాల్సిన మాటలన్నీ అనేస్తాడు, జోకని చేసేస్తారు, వెళ్ళి పడుకుంటారు. ఆడే కదా రేపు పొద్దున. ఒకరి చేతిలో మనం జోకర్కి అస్సలు అంటే అస్సలు ఉండకూడదు, వాళ్ళకి చనువు ఇవ్వకూడదు.
తప్పు లేనప్పుడు సారీ అస్సలు చెప్పకూడదు. ఆడవాళ్ళని అంతలాగా అంటారు, మగవాళ్ళని అదా అది పెద్ద డాష్ అని అంటారు, లేకపోతే ఆడ పెద్ద డాష్ అని అంటారు. సో అలా అన్నప్పుడు మనం ఎందుకు తీసుకోవాలి? తీసుకోవద్దు. ఇదే విషయంతో పాపం మనకి గౌతమ బుద్ధుడు చాలా మంచి ఆయన అనమాట. ఆ వినయానికి గుర్తు, ఏమంటారు, ఉభయ ఉభయ అవుతాడనమాట. ఆయన వినయానికి గుర్తు కాబట్టి అందరిళ్ళలో గౌతమ బుద్ధుడిని పెట్టుకుంటారు. నేను చదివిన దాని ప్రకారంగా చూస్తే గౌతమ బుద్ధుడు మంచి వినయవంతుడు అనమాట. అంటే టెక్స్ట్ బుక్స్లో చదివిన దాన్ని బట్టి. కానీ ఇప్పుడు బౌద్ధులు ఉన్నారా? బౌద్ధులు అంటే ప్రీవియస్లీ ఎవరైనా యుద్ధానికి వచ్చినా, ఎవరి మీద యుద్ధానికి వెళ్ళాలన్నా వెళ్ళేవారు కాదంట. ఎవరన్నా వాళ్ళ మీద యుద్ధానికి వచ్చినా వస్తుంటే అలా చూసేవాళ్ళు అంట, కానీ ఎదురు తిరిగేవాళ్ళు, దాడి చేసేవాళ్ళు కాదంట. ఆ యుద్ధానికి వచ్చే వాళ్ళ మీదకి వీళ్ళు యుద్ధానికి వెళ్ళేవాళ్ళు కాదంట. అంత వినయంగా ఉండబట్టే ఈరోజు దేశం మీద కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ బౌద్ధులు లేరు. ఏమంటారు, ఎందుకు లేరు? అడవుల్లోకి వెళ్ళిపోయారు వాళ్ళందరూ. ఎక్కడో చూడడానికి హిమాలయాల్లో ఉంటారు బౌద్ధులు. ఎందుకంటే వాళ్ళందరూ ఆల్వేస్ ప్రశాంతత కోరుకుంటారు. ఆ ప్రశాంతతగా ఉంటున్నారని చెప్పేసి అదే చులకనగా తీసుకొని ఎదురుటి వాళ్ళు ఎదురు దాడులు చేశారంట అప్పట్లో. అందుకని చెప్పేసి వాళ్ళు మచ్చుకు కూడా కనబడట్ల. నేను చదివిన దాని ప్రకారంగా చెప్తున్నానండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు. అలాగా మనమేమి ఇప్పుడు బ్రతకాలంటే బుద్ధుల్లాగాను బౌద్ధుల్లాగాను ఉంటే మాత్రం కుదరదు. ఎందుకంటే అంత అలా చులకన చేసేస్తారు. అసలు ఎంత బాధేస్తుంది అనుకున్నారు తర్వాత, చాలా అంటే చాలా బాధేస్తుంది. కలిసిమెలిసి ఉండాలి, ఒకరినొకరు రెస్పెక్ట్ ఇవ్వాలి. పెద్దవాళ్ళు అంటారు కదా, give respect and take respect అని. అలాగే రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్ తీసుకోవాలి. నువ్వు అనొద్దు, వాళ్ళు వెనకాల మాట్లాడొద్దు. నువ్వు కూడా ఎవరిని అనొద్దు, నువ్వు వెనక సైడ్ ఎవరితో మాట్లాడొద్దు. అలా ఉన్నామనుకోండి బాగుంటుంది. మనం ఎవరిని అనకూడదు, మనం కూడా వెళ్ళి వాళ్ళ వెనకాల సైడ్ మాట్లాడొద్దు. మనం క్యారెక్టర్ ఏంటో మనం ఏంటో మనం మెయింటైన్ చేయాలి. డిగ్నిటీ అనేది మెయింటైన్ చేస్తేనే మనం బ్రతకగలం. ఒకసారి అంటారు, రెండు సార్లు అంటారు, చూడాలి. చూసిన తర్వాత ఈడేంట్రా బాబు ఇలా చులకన చేసి మాట్లాడుతున్నాడు అని చెప్పేసి మనం మనం తగ్గించుకొని ఆ ప్లేస్కి వెళ్ళకోకుండా మానేసేసి ఆ పరిస్థితులు దూరంగా ఉన్నాం అనుకోండి, కనీసం ఏమంటారంటే మన సమాజంలో మర్యాద అనేది దక్కుతుంది. ఇది నా ఒపీనియన్ అనమాట. నేను చాలా చూశాను, చాలా అబ్జర్వ్ చేశాను, చాలా నేను కూడా చాలా అందరికీ ఏమంటారంటే అంతా హెల్ప్ చేసేస్తూ ఉంటా. తర్వాత వాళ్ళని నేను అబ్జర్వ్ చేస్తా. సో నేను అట్లా హెల్ప్ చేయబట్టే కదా వీళ్ళకి ఇలా తక్కువైపోయాము అనిపిస్తుంది. అస్సలు ఎంత దూరంగా ఉంటే ఆ పరిస్థితులకు అంత మంచిది. ఎంత పగబట్టి అసలు ఆ పరిస్థితులకి ఏమంటే గుర్తుపెట్టేసుకోవాలి, పగబట్టాలి. ఎవడేమనంటే అసలు ఊరుకోవద్దు. అయితే నువ్వు ఇవ్వగలిగితే ఇచ్చిపడే, లేదు అబ్బా నేను దెబ్బలాడలేను లేకపోతే నేను ఏమనలేను అన్నావా, ఆ పరిస్థితులకు దూరంగా ఉండు, వెళ్ళిపో. టూ త్రీ మంత్స్ మాట్లాడు మాకు, కనబడ మాకు. అప్పుడు ఒక టూ త్రీ మంత్స్ తర్వాత వచ్చి మాట్లాడాలనుకో, వచ్చి మాట్లాడు. ఏమని, మీరు అలా అన్నారా, అది నాకు నచ్చలా, అందుకే నేను మాట్లాడడం మానేశా. మీరు ఇంకోసారి అలా అన్నారనుకోండి నాకు నచ్చదు అని చెప్పేయండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. సో అదనమాట, అది నేర్చుకోవాలి. ఈరోజు వచ్చేసి ఇలా ఉంటేనే మనం బ్రతుకుతాం, బ్రతకనేస్తారు. లేదు అంటే చులకన చేసేస్తారు పది మంది. వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడడానికి కూడా మనం జోకరం చేసుకొని మాట్లాడుకుంటారు. అలాంటి పరిస్థితిని ఎవ్వరికి ఇవ్వద్దు. దూరంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. Be happy always and be strong always. అయితే పోరాడాలి, ఈ మనుషులతో బ్రతకాలంటే పోరాడాలి. లేదనుకుంటే మంచిగా మూసుకొని మనుషులకు దూరంగా ఉండాలి, ఆ పరిస్థితులకు దూరంగా ఉండాలి. అదే అన్నమాట. నా వీడియో వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much, thanks for watching. And ఇంకోటి విషయం ఏంటంటే, ఎలా అనిపిస్తుంది నా వీడియోస్ మంచిగా కామెంట్ చేయండి ప్లీజ్. మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అని కనీసం చిన్న లైక్ చేసి ఒక కామెంట్ ఇస్తే నాకు ఈ వీడియోస్ని ఇలాగా చెప్పొచ్చా, ఇలా కంటిన్యూ చేయొచ్చా అనేది నాకు తెలుస్తుంది. కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks అండి, thank you so much, thanks for watching అండి. నెలకూర చెట్టు అన్నాను కదా, ఇదే అన్నమాట. మాకు ఎట్లాగంటే అడవుల్లో దొరుకుతుంది అనమాట ఇది. సో విలేజెస్ వా వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఈ నెల్లికూర చెట్టు అనేది అనమాట. నేను అక్కడికి వెళ్ళి ఇది వీడియో తీసాను అనమాట. చాలా హెల్దీ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్ అనమాట. చాలా హెల్త్కి మంచిది ఇది. చాలా పోషకాలు ఉన్నటువంటి ఆకుకూర అనమాట ఇది. మామూలుగా పప్పులో వేసుకోవచ్చు, ఇంకా ఏమంటారు నాన్ వెజెస్లో వేసుకుంటారన్నమాట ఇది గోంగూరతో. Thank you అండి, thank you.